Hi, welcome to Lucky T V.
Welcome to Lucky T V. చూస్తున్నారు కదా, ఈ అందమైన సుందరమైన రోడ్డు ఎక్కడో ఉన్నది అనుకుంటున్నారా? రామగుండం ఏరియాలోనే, రామగుండం మన ఫ్లైఓవర్ నుంచి పక్కనకి వెళ్తే ఈ రోడ్డు గురుకుల హాస్టల్కి వెళ్ళే దారిలో ఉంది. ఈ రోడ్డు అంతా అస్తవ్యస్తంగా, నేను కూడా బండి నడపడానికి చాలా ఇబ్బంది పడుతున్నాను. ఈ రోడ్లో నిత్యము ఇరవై గ్రామాల ప్రజలు ఈ రోడ్లో తిరుగుతూ ఉంటారు. ఏదైనా ఎమర్జెన్సీ అయిన వాళ్లకు ఇదే రోడ్లో అంబులెన్స్ కానీ, ఆటోలు కానీ, ఇతర వాహనాలు కానీ రావడానికి ఇదే రోడ్ను ఎంచుకున్న వస్తున్నారు. ఎందుకంటే అక్కడ పెద్దంపేట గేటు పడుతుంది కాబట్టి ఆ గేటు పడే టైము వీళ్ళకు ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకు సేఫ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇరవై గ్రామాల ప్రజలు ఈ రోడ్లో ప్రయాణిస్తూ ఉంటారు. ఇట్లా ఈ రోడ్డు గత చాలా సంవత్సరాల నుంచి ఈ రోడ్డు ఇట్నే ఈ దరిద్రమైన వ్యవస్థలో అవస్థలో ఉంది. ప్రజలను చాలా నిత్యము ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. చూస్తున్నారు, ఆ ముంగట ఒకటి కాలువ పారుకుంటూ పోతుంది. ఈ కాలువలో ఆ బండ్లు చూడండి ఎంత ఇబ్బంది పడుతూ, ఇది ఇంకా ఇప్పుడు తక్కువ వస్తుంది. ఇది వరకు ఈ కాలువ చాలా అంటే వెహికల్స్ వాహనాలు పోవడానికి కూడా పోయే పోయే పరిస్థితి లేకుండే.
వాళ్ళకి వచ్చిన నష్టమేంది ఇక్కడ? ఇది ఎందుకు? అదే వాళ్ళ వల్లనే ఆగినట్టున్నది ఇది.
మీ హాస్టల్ హాస్టల్కి వెళ్తున్నావారా? పిల్లలున్నారా రా?
పాపను జాయిన్ చేస్తే ఉండాలి, లగేజ్ ఉంది.
అమ్మా నమస్తే అమ్మ, మీ పేరమ్మా?
నమస్తే, నా పేరు స్వరూప.
స్వరూప. అమ్మ, ఇప్పుడు మీరు ఈ రోడ్ నుంచి ఇంత ఇబ్బందిగా నడుచుకుంటూ వెళ్తురు కదా, మీరు ఎక్కడికి వెళ్తుర్రో తెలుసుకోవచ్చా?
నేను హాస్టల్కి వెళ్తున్నా, గర్ల్స్ హాస్టల్. మా పిల్లలు హాస్టల్లో ఉన్నారు.
ఓకే.
ప్లస్ ఈ రోడ్ ఏంటంటే కొంచెం వర్షం పడినా కూడా కాలేస్తే జారే విధంగా ఉంది. పిల్లల్ని తీసుకురావడానికి వచ్చిన ఏ ఒక్క వెహికల్స్ కూడా ఇక్కడ రావడం లేదు. పోనీ నడిచి వెళ్దామంటే ఇక్కడ ఈ వాగు ఉండి నడవడానికి ఇబ్బంది అవుతుంది. పిల్లలు లగేజ్ పట్టుకొని రావడం కానీ పోవడం కానీ మాకు ఇబ్బంది అవుతుంది. ఆటో వాళ్ళని అడిగి రమ్మన్నా కూడా లేదమ్మా మేము రామని చెప్పేసి అనడం జరుగుతుంది. ఒకవేళ బండి వేసుకొని వచ్చినా స్లిప్ అయి పడిపోవడము, బండి రిపేర్ కావడము అలాంటివి జరుగుతుంది.
అంటే బండ్లు కూడా ఖరాబ్ అవుతున్నాయి.
బండ్లు కూడా ఖరాబ్ అవుతున్నాయి. మరి అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళినా దీన్ని నిర్లక్ష్యంగా చూస్తుండ్రు.
అంటే ఇదివరకు గతంలో ఎప్పుడైనా మీరు అధికారులు ఎవరైనా తీసు
ఇది చెప్పినాం, చాలాసార్లు చెప్పడం జరిగింది, కానీ ఎవరు పట్టించుకోలేదు. మరి ఈసారి వచ్చిన ఎమ్మెల్యే గారైనా మాకు కొంచెం సాయం చేసి రోడ్లు మంచిగా చేయించి మా పిల్లల భవిష్యత్తుకు కొంచెం సాయం చేస్తారని అనుకుంటున్నాను.
కోరుకుంటుర్రా? అమ్మా మీ పేరమ్మా?
మాలతి.
మాలతి గారు. అమ్మ ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళి వస్తారు?
హాస్టల్ కాడికి వెళ్ళాం.
ఎట్లా ఉంది రోడ్డు పరిస్థితి? ఎట్లుంది?
ఈ రోడ్ ఏం బాగలేదు సార్. ఘోరంగా ఉంది. పిల్లల్ని అక్కడ దింపడానికి మస్తు ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది. అంటే నడిచిపోవడానికైనా ఆటోకైనా?
ఆటోలు కూడా వస్తలేవు ఈ రోడ్ ఇట్లా ఉండబట్టి.
ఆటోలు ఈ రోడ్ ఇట్లా బాగలేదని ఆటో రావట్లేదు.
వస్తలేరు.
ఒకవేళ వచ్చినా కూడా డబ్బులు ఎక్కువ తీసుకుంటారు కావచ్చు, ఎక్కువ తీసుకుంటారు.
బలవంతంగా ఎక్కువ తీసుకుంటాండ్రు. ఎక్కువ తీసుకుంటారు. పిల్లలకైతే బాగా ఇబ్బంది అవుతుంది సార్ రావడానికి పోవడానికి.
పిల్లలకి ఇబ్బంది, మీకు కూడా ఇబ్బంది అవుతుంది.
అందరికి ఇబ్బంది అవుతుంది సార్.
బాగాలేదు ఇప్పుడు, ఎందుకంటే నీళ్ళు ఉన్నాయి కదా, మీరు ఆడవాళ్ళు నడవలేని పరిస్థితి అందులోకి వెళ్ళి.
అదే
ఇంకా ఇప్పుడు తక్కువ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కొన్ని ఎక్కువ అయినా అనుకో మీరు నడిచి ఎట్లా పో పోవాలంటే చాలా ఇబ్బంది పడతారు కదా.
బాగా ఇబ్బంది అవుతుంది. అవును సార్.
ఓకే అమ్మా, మంచి thank you. ఎట్లున్నా అందంగా ఉందా రోడ్డు? మార్పు మొదలైందా? ఏం మార్పు మొదలైందా? ఎప్పుడు మొదలవుతుంది? అన్నా నమస్తే అన్నా.
నమస్తే.
అన్న మీ పేరన్నా?
ఆడారి నరసింహరావు,
నరసింహారావు అన్న. ఏందన్నా ఈ రోడ్డు పరిస్థితి ఘోరంగా ఉంది. మీరు అంటే మీ విలేజ్ మీ ఎక్కడన్నా ఎవరన్నా?
అంతర్గం
అంతర్గం. అంటే రెగ్యులర్ ఈ రూట్లో వస్తా పోతూ ఉంటారన్నా?
వస్తూ పోతాం.
ఎట్లా ఈ ఈ ప్రయాణం ఎట్లుంది మీకు ఈ రూట్లో?
ఈ రోడ్డు అంటే రావడం అంటేనే భయంకరంగా ఉన్నది. మరియు వాహనాలు కూడా చెడిపోతున్నాయి. ఈ రిపేర్కి వస్తున్నాయి, బోరుకు వస్తున్నాయి. ఈ నీటిలో నుంచి వచ్చుడులోను ఈ రోడ్డు పునర్ని నిర్మిస్తారని ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులని కోరుకుంటున్నాను.
అనేది తవ్వాలి బ్రదర్.
అవును.
తవ్వితే ఏమవుతుందంటే వాళ్ళ యొక్క అదేంటి అస్థి పంజరాలు బయట పడతాయని చెప్పేసి. యాక్చువల్లీ ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనే ఇదంతా సెటిల్ కావాలి.
ఈ రోడ్డు ఏంది పరిస్థితి ఏంది? మీరు ఎటు పోయేస్తారు?
హాస్టల్కి నాన్న. ఆటోలు కూడా వస్తలేవు నాన్న. ఏంది మా బతుకు? ఆటోలు కూడా వస్తలేవు, బాగా ఇబ్బంది అవుతుంది.
ఆటోలు కూడా వస్తలేవు.
ఇప్పుడు మేము బాగా దూరం నుంచి వస్తున్నాం. నాకు ఇప్పుడు కాలు మంచిగా లేదు, వాతం ఉన్నది.
కాళ్ళు వాతం నాన్న, రక్తంలో వాతం.
ఈ ఆటో ఇటు ఇక్కడ దాకా లేకపోతే బాగా అంటే బాగా కష్టం అవుతుంది అన్న.
అంటే మీరు అంటే ఏ పని మీద వెళ్ళొస్తారు?
పాప హాస్టల్ ఉన్నది. అయితే మాది మాది అప్పన్నపేట బ్రాహ్మణపల్లి
ఎక్కడ ఏ ఊరమ్మా మీది? అప్పన్నపేట దగ్గర బ్రాహ్మణపల్లి. పాపను హాస్టల్లో వేసి వస్తున్నారు.
హాస్టల్.
అంటే ఇప్పుడు మరి ఆటో తీసుకొని రావచ్చు కదా మీరు?
ఎక్కడున్నాయి నాన్న ఆటోలు?
ఆటోలు వస్తలేవు, అటు
అలా ఉండయి రోడ్డు మంచిగా ఉంటలేదు అని అంటారు, అక్కడనే దింపేస్తాండ్రు.
ఈ రోడ్డుకు ఆటోలు రామని చెప్తుంటారు.
ఆ, అక్కడ అక్కడే దింపేస్తాండ్రు.
వస్తలేవు.
ఇటు రోడ్డు మంచిగా ఉండదమ్మా, గాడి వరకే అంటారు, ఫ్లైఓవర్ వరకే.
ఆడవార దింపేసి వెళ్ళిపోతారు. ఇక మీరు ఈడ్చుకుంటే ఇళ్ళకి వెళ్ళి నడిచిపోవుడే.
ఆ నుంచి
ఏం చేద్దాం మరి?
నేనైతే ఇప్పుడు పేషెంట్ బ్లడ్లో వాతం ఉన్నది, అయినా కూడా పిల్లల కోసం రావాల్సిందే.
వాతం ఉన్నది,
అంతే కదా, మన పిల్లల కోసం మనం.
మళ్ళీ మళ్ళీ పోయి మళ్ళీ బెడ్ సిక్కాల్సిందే. మళ్ళీ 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 పోయి ఈ రోజంతా ఇక కాలువ కాలువ అనుకుంటే సప్పుడే కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటేనే అది అయినట్టు.
మళ్ళీ ఇప్పుడు ఈ రోడ్లో అంతే. అంటే ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా మీరు ఈ రోడ్లో రావటం?
మూడు సంవత్సరాలు ఫిఫ్త్లో వేసిన.
మూడు సంవత్సరాలు అవుతుందా మీ పిల్లల్ని వేసి? మూడు సంవత్సరాల నుంచి ఈ రోడ్ ఇట్నే ఉందా లేకుంటే ఇంతకంటే బాగుండేనా?
ఇట్నే ఉంది, ఇట్నే ఉంది, ఏం మారలే, ఏం మారలే, ఇట్లనే ఉంది, ఇట్లనే ఉంది.
ఇదే ఉండే. మూడు సంవత్సరాల నుంచి మీరు వస్తున్నప్పటి నుంచి మాత్రం రోడ్డు ఇట్నే ఉంది, ఏం మారలేదు. మూడు సంవత్సరాల నుంచి మీరు ఇబ్బంది పడుతూనే ఉన్నారు అమ్మా.
వానల
అంటే
మేమేం కోరుకుంటున్నామంటే ఈ రోడ్డు మంచిగా కావాలి, అయితేనే మాకు పిల్లలకు రావడానికి పోవడానికి మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా
అరదల ఎండల నీడల
ఆటో వాళ్ళు కూడా వస్తారు, రోడ్డు బాగున్నది కాబట్టి నువ్వు బియ్యాన్ని అత్తరాడ దించుతారు
ఉంటుంది. వస్తారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా వస్తాం పోతాం,
అట్లా
అమ్మా
పిల్లల్ని చూసుకొని పోగలుగుతాం.
డబ్బులు పోయినా మంచిదే కానీ మాకు ఆటో ఉండాలి కదా నాన్న.
ఆటో.
ఎక్కువ డబ్బులు పెట్టినా రారు, వాన అరసం అయితే రారు.
ఓకేనా?
అమ్మా ఓకే అమ్మా,
వెరీ గుడ్.
కొంచెం అయితే పడేవాళ్ళు వాళ్ళు టూ వీలర్ వాళ్ళు. అన్నా ఎట్లుంది రోడ్డు పరిస్థితి ఏంది ఇక్కడ? ఏమన్నా మీడియాకి చెప్పగలుగుతారా? ఏంది, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, మీ పేరేంటిది
నేను గంగనగర్ నుంచి వస్తున్నాను.
అన్నా?
గంగనగర్ గంగనగర్ అవును.
గంగనారం మీది, మీ పేరేనా?
సతీష్.
సతీష్ అన్న. ఎక్కడికి వెళ్ళి వస్తున్నారన్న?
హాస్టల్కి వెళ్ళి వస్తున్నాను.
హాస్టల్ మీ పాపనన్న?
పాప.
ఏందన్న అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పాపను హాస్టల్ వేసి?
ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాల నుంచి రోడ్డు ఈ విధ ఇదే పరిస్థితి ఉందా? దీనికంటే బాగుండను ఇది వరకు
లేదు, ఇదే పరిస్థితి.
ఇదే పరిస్థితి. ఐదు సంవత్సరాల నుంచి మీ పాపను తీసుకుపోయినా ఇదే ఇబ్బంది పడుతున్నారా?
ఇదే ఇబ్బంది పడుతుంది.
ఇప్పుడు కొంచెం అయితే నేను అందుకే నేను తొందరగా కెమెరా పెట్టినా, మీరు కొంచెం స్క్రిడ్ అయ్యారు, అక్కడ పడే పరిస్థితి ఉండే.
అవునవును అవును.
ఏంది అసలు ఈ దీనికి కారణాలు ఏంటిది? ఏం అసలు ఎందుకు ఈ రోడ్ అవుతుంది?
ఈ రోడ్డును పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు.
రోడ్డును పట్టించుకునే వాళ్ళు లేరు.
ఎప్పుడు వచ్చినా ఇదే పరిస్థితి. ఇంకా వర్షం బాగా కొట్టేస్తున్నైతే ఇంకా ఘోరంగా ఉంది.
ఇప్పుడు ఇక తక్కువ ఉంది ఫ్లో, గట్టిగా వర్షం పడితే అసలు ఇక వెళ్ళే పరిస్థితి కూడా లేదు, చాలా ఇబ్బంది అన్న.
ఇప్పుడు తక్కువ ఉంది కాబట్టి ఏదో మామూలుగా దాటడానికి బాగా ఇబ్బంది, చాలా ఇబ్బంది.
అంటే ఎట్లా అన్న మరి దీనికి పరిష్కారం ఎవరు చూపుతారు?
పరిష్కారం అంటే దీన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. మీరు మీడియా వాళ్ళు ఎంత వచ్చి మీరు ఎంత కష్టపడ్డా కూడా మీకు ఫలితం లేకుండా మీరు చెప్తున్నారు కానీ వాళ్ళు చేయట్లేదు.
అంటే మీరైతే ఐదు సంవత్సరాల నుంచి ఇదే ఇబ్బంది ఎదుర్కొంటారు.
ఇదే ఇబ్బంది ఎదుర్కొంటుంది. ఈ మట్టి ఎండాకాలం మొత్తం దుబ్బ లెక్కన ఇట్లా స్కిడ్ అవుడు, పిల్లలని తీసుకొని వచ్చినా బాధపడు.
ఎండాకాలం దుబ్బ దుబ్బలేసి మొత్తం అంత మీద వారుతుంది, వర్షాకాలం ఏమో ఈ బురదతోటి ప్రాబ్లం, ఈ బండ్లు దిగవాడు, ఆ బురద స్కిడ్ అయితే పడితే మాత్రం మొత్తం ఇక అవతారమే.
ఈ వర్షాకాలం వచ్చిందంటే బురదతోటి ప్రాబ్లం. స్కిడ్ అయితే పడతాయి కదా, అంతే కదా. అదే గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఏదో మూలలు ఉన్నది కదా అన్నట్టుగా వదిలిపెట్టారు.
కోలేదు. ఓకే,
ఎందుకంటే ఇటు ఒక కాలేజ్ ఉంది, స్కూల్ ఉంది, హాస్టల్ ఉంది. కొంచెం వచ్చే వాళ్ళని కొద్దిగా పట్టించుకొని ఇప్పటికైనా కూడా బాగా చేయాలని చెప్పని కోరు
కోరుకుంటారు స్థానిక ప్రజాప్రతినిధులు కోరుకుంటారు.
కోరుకుంటున్నాను.
ఓకేనా, thank you అన్న. చూస్తున్నారు కదా ఇది పరిస్థితి.
మీరు నన్ను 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 ఇంటర్వ్యూ చేసే కంటే అన్న, అయ్యో కొంచెం ముందర పోతే ఇక్కడ ఈ ఇల్లు వాళ్ళు.
చాలా ఇబ్బంది అవుతుంది.
మేడం నమస్తే, పేరు మేడం?
స్రవంతి.
శ్రవంతి గారు. మేడం మీరు అంటే ఏ అవసరం కొద్దీ ఇటు వెళ్ళి మళ్ళీ వస్తున్నారు, ఇక్కడ రోడ్డు పరిస్థితి ఉంది, అసలు మీరు రెగ్యులర్ ఈ రోడ్లో వెళ్తారా, వెళ్ళి వస్తూ ఉంటారా?
ఆ! రెగ్యులర్‌గా వస్తామండి. ఇక్కడ గురుకులం హాస్టల్‌లో జాబ్ చేస్తాను.
హాస్టల్లో మీరు జాబ్ చేస్తారా? మేడం ఏంది పరిస్థితి, రోడ్ ఇట్లా ఉంది, మీ పిల్లలకి ఇట్లా ఇబ్బంది.
మేము చాలా మంది దృష్టికి తీసుకెళ్ళినామండి. కానీ ఏది మూవ్‌మెంట్ అది జరగట్లేదు. మొన్న సారు ఠాగూర్ సార్ గారు మట్టి పోయించారు అంతే.
ఎవరు ఎవరండి?
కాదు, మక్కాన్ సింగ్ ఠాకూర్ గారు ఎమ్మెల్యే గారు పో పోయించారు.
మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారు మట్టి పోపించారు.
కానీ ఇక్కడ మాత్రం ఎటువంటి జరగట్లేదు.
ఓకే
ఈ ఈ సిట్యుయేషన్ మాత్రం ఇలాగే ఉండిపోతుంది. అటు సైడ్ గాని, ఇటు సైడ్ గాని బానే ఉంటుంది. కానీ ఈ మధ్యలో ఉన్న ఇదే ప్రాబ్లమ్ మెయిన్. ఇందులోకెళ్ళి వెళ్ళాలన్నా, రావాలన్నా చాలా ఇబ్బంది. పిల్లల్ని ఏదైనా ఎమర్జెన్సీ హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నా కూడా ఇబ్బంది అయితుంది.
కదా, చాలా ఇబ్బంది. ఎందుకంటే అటు వెళ్దామంటేనేమో గేట్ ఉంది, ఇటు వెళ్దామంటే ఎమర్జెన్సీ పోవాలన్నా కూడా అంబులెన్స్ కూడా వెళ్ళడానికి కూడా ఇబ్బంది పరిస్థితి.
కానీ పిల్లలనైనా దృష్టిలో పెట్టుకొని గేట్ ఉంది. ఇబ్బంది.
సో అంటే మీరు
మాకు రావట్లేదు. ఎమర్జెన్సీకి ఆటోస్ పిల్లలకి ఏదైనా అయితే పిలుద్దామన్నా కూడా ఏవి రావట్లేదు వెహికల్.
ఆటో రావట్లేదు, అంబులెన్స్ కూడా నాకు తెలిసి రాదనుకుంటే ఈ రోడ్లో.
రాదు. అది ఎమర్జెన్సీ అయితే ఇక చెప్పలేము అది. ఇక గవర్నమెంట్ వెహికల్ కదా!
బాగా ఎమర్జెన్సీ ఉన్నదని మీరు రిక్వెస్ట్ చేస్తే కానీ చెప్పలేం చెప్పలేం.
చేస్తే రాదు. చెప్పలేము. ఆ!
వెంటనే స్పందించి ఈ రోడ్డు పట్టించుకోమని మా ఎమ్మెల్యే గారు
ఆ! దయచేసి ఎమ్మెల్యే గారికి గాని, ఇటు మున్సిపల్ హ్మ్, మేయర్ గారు గాని దీనికి తగిన చర్యలు తీసుకొని కొంచెం రోడ్ గురించి ఆలోచించాల్సి మా పిల్లల ఇబ్బంది తొలగించి పిల్లలకి కోసమైనా ఈ రోడ్డును వేయాలని కోరుతున్నాం.
తొందరగా రోడ్డు చేస్తాను.
Okay madam, thank you thank you అన్నా. నమస్తే నమస్తే అన్న, ఏం సంగతి అన్న, రోడ్డు పరిస్థితి ఏంది ఇక్కడ, ఏంది ఈ ఇబ్బంది?
మీరే పెట్టాలి వార్తల మీద వార్తలు పెట్టాలి. మినిస్టర్ వస్తాను,
వార్తలు పెడతామన్నా మీ పాప ప్రజలు కూడా దీనికి ఏంటిది ఈ ఇబ్బంది, మీరు పడే ఇబ్బంది కూడా మేము మేము చెప్పాలి కదా. మేము ప్రతిసారి
చాలా ఇబ్బంది అవుతుంది. మరి రామగుండం రావాలంటే రైల్వే స్టేషన్ పోవాలన్నా చాలా బాధాకరం అనిపిస్తుంది. అట్లా పోతా అంటే పెద్దంపేట
అంటే ఎన్ని ఎన్ని ఊర్లు ఉంటాయి, ఎన్ని గ్రామాలు ఉంటాయి?
దాదాపు పద్దెనిమిది గ్రామాలు ఉంటాయి, పద్దెనిమిది గ్రామాలు ఉంటాయి, చిన్న చితుకు అన్నీ కలిపి.
పద్దెనిమిది గ్రామాలు ఉంటాయి.
ఈ ప్రయాణం చేయాలంటే ఆ పెద్దంపేట గేటు పడుతుంది. ఆ గేటుకు మూడు నాలుగు ట్రైన్లు పోయేదాకా లేపుతలేడు. చాలా ఇబ్బంది అనిపిస్తుంది ప్రజలకు. ఇది ఇప్పుడున్న ఎవరు
అంటే ఈ ఈ రూ ఈ మార్గంలో ఎన్ని సంవత్సరాలుగా మీరు ప్రయాణం చేస్తున్నారు?
ఈ దాదాపు పది పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పది పదిహేను సంవత్సరాల నుంచి ఇట్నే ఉన్నది రోడ్డు.
పది పదిహేను సంవత్సరాలు ఇట్లనే ఉన్నది.
ఓకే.
ఇప్పటి వరకు అంటే కొద్దిగా మెరుగే ఉంది, కానీ వాస్తవంగా ఇక్కడ రెండు పైపులు వేసాను నాకు కనీసానికి. మట్టి పోసినా కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా అవుతుంది. దాదాపుగా వాస్తవంగా వేయాలంటే సిమెంట్ రోడే వేయాలి. వేస్తే బాగా ప్రజలకు సంతోషంగా వెళ్ళిపోతారని
సులువుగా వెళ్ళిపోవచ్చు రోడ్డు.
సులువుగా ప్రజానికం పది పద్దెనిమిది గ్రామాలైనా వచ్చే బయట వాళ్ళకైనా ఇబ్బంది లేకుంటే ఈ గేట్లకు సంబంధం లేకుంటే వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపో.
పొక్కలలో దాటే వరకు ఎమర్జెన్సీ వాళ్ళకు ప్రాణాలైనా పోవచ్చు. ఈ పొక్కలు దాటే వరకు చాలా బాధాకరంగా ఉన్నది.
అంటే ఎమర్జెన్సీ అంబులెన్స్ రావాలన్నా కూడా ఇప్పుడు ఆ గాడ గేటు
ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకి అంబులెన్స్ దాకా అక్కడ దాకా రా వచ్చే అవుతుంది అంబులెన్స్. ఇక్కడ నుండి మనం వెహికల్ తీసుకొచ్చుకొని ఇక్కడికి మళ్ళీ వెళ్ళ వెళ్ళగోయారికి పొక్కలల్లో బాగా సీరియస్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏం కావాలి. దీన్ని తొందరగా పట్టించుకొని ఇది పూర్తి చేయాలని మీ పత్రిక ద్వారా మేము తెలియజేస్తాం.
ఎవరికి ఎవరికి అంటే మీరు ఎవరి దృష్టికి తీసుకెళ్ళాలనుకుంటూ దీని సమస్యను?
ఎవరైనా ఇప్పుడు ఉన్న నాయకులైనా, ఇప్పుడున్న కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారికైనా ఎవరికైనా విన్నవించుకుంటున్నాం. మా ప్రజల తరపున, ఈ పద్దెనిమిది గ్రామాల తరపున, వచ్చేపోయే దారి వాళ్ళ తరపున, ప్రజానికానికి అందరికీ ఆ వాళ్ళ తరపున మేము తెలియపించుకుంటూ ఎమ్మెల్యే గారైనా చొరవ తీసుకొని రహదారిని ఈ పద్దెనిమిది గ్రామాల ప్రజలకి సౌకర్యం చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే, thank you. విలేకర్ గారు భలే.
ప్రభుత్వ వాహనాలు కూడా ఈ రోడ్డు నుంచి వెళ్తున్నాయి. చూడండి, పోలీస్ వాహనం ఇందాక ఎస్ఐ వెంకట్ గారి బండి ఇదే రూట్లో వెళ్ళింది. ఇప్పుడు ఏఎస్ఐ గారు కూడా ఇదే రూట్లో వెళ్తున్నాడు. ప్రభుత్వ వాహనాలు కూడా ఇదే రూట్లో వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఎందుకు ఈ విధంగా ఈ రోడ్డు ఇంత నిర్లక్ష్యానికి గురవుతుందో అర్థం కాని పరిస్థితి. చూడండి, స్టూడెంట్ కూడా ఒక అమ్మాయి వస్తుంది. అసలు ఈ రోడ్డు పరిస్థితి ఏందనేది తెలుసు అడిగి తెలుసుకునే ప్రయత్నించాను. హాయ్ రా చిట్టి తల్లి,
హాయ్ సార్.
మీ నీ పేరురా?
ఆశ్రిత.
అంటే ఈ రోడ్డు కొంచెం బాగాలేదు, కొంచెం కొంచెం దూరం వరకు ఒక హాఫ్ హాఫ్ కిలోమీటర్ వరకు బాగాలేదు.
రోడ్ బాగాలేదు అక్కడ, రోడ్ బాగాలేదు.
ఏం పేరమ్మా?
ఆశ్రిత.
ఆశ్రిత. ఏ ఏం చదువుతున్నావురా నువ్వు ఇక్కడ?
ఇంటర్మీడియట్ అయిపోయింది ఇక్కడ.
ఓకే, ఇంటర్మీడియట్ టీసీ కోసం వచ్చానండి.
నేను టీసీ కోసం వచ్చాను అనమాట.
అంటే ఎప్పటి నుంచి ఇక్కడ చదువుకున్నావు హాస్టల్లో?
నేను దాదాపు టూ ఇయర్స్ అవుతుంది ఇక్కడ చదివి.
అంటే ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యావు.
ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినాను.
అంటే ఆ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినప్పుడు ఈ రోడ్డు పరిస్థితి ఎట్లా ఉండే?
ఇలాగే ఉంది, అసలు ఏం బాగాలేదు. వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది వచ్చేసింది.
చాలా ఇబ్బంది పడుతున్నారు మహిళలు అయితే హండ్రెడ్ పర్సెంట్ పడుతున్నారు.
చాలా ఉమ్,
ఎందుకంటే నేను ఇదివరకు కూడా కొంతమందిని అడిగి తెలుసుకున్నాను. అసలు మీ స్టూడెంట్స్ మీరు వచ్చిన పోయినప్పుడల్లా మీరు ఏ విధంగా దీన్ని ఫేస్ చేసిర్రు ఈ ప్రాబ్లం?
చాలా ఫేస్ చేసాము. అంటే ఇక్కడ వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది వచ్చేసి చాలా మంది కింద పడుతున్నారు.
కింద పడు కింద పడరు అంటే లేడీస్ కూడా, మీ అంటే మహిళలు కూడా కింద పడరా?
ఉమ్, ఆ, చాలా ఇష్యూస్ వచ్చాయి. కానీ ఇక్కడ ఎవరు అంత పట్టించుకోవట్లేదు ఫస్ట్ థింగ్.
ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి పట్టించుకోవట్లేదు,
పట్టించుకోవట్లేదు. ఎవరు రాలేదు పర్టిక్యులర్‌గా.
పర్టికులర్గా చేయలేదు ఎవరు.
చేయలేదు ఎవరు.
అంటే ఇప్పుడు నువ్వు టీసీ కోసం వచ్చినావు, టూ ఇయర్స్ ఇక్కడ చదువుకుని టీసీ కోసం వచ్చి వెళ్తున్నా కూడా ఇదే రోడ్లో మళ్ళీ అదే బురదలో ఇదే బురదలో నడుచుకుంటూ వస్తున్నావు.
నా టీసీ కోసం వచ్చాను. ఇదే రోడ్డు. ఆ!
అటు ఇటు నేను చూసిన నువ్వు వస్తున్న క్రమంలో ఇటు అటు ఇటు పాములాగా నడుచుకుంటూ వస్తున్నావు.
యెస్.
కానీ చాలా ఇబ్బంది పడుతుంది. ఏం సార్ సర్పంచ్ సాబ్, మాజీ సర్పంచ్ సాబ్. ఓకే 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 రా తమ్ముడు. అయితే ఈ ప్రజాప్రతినిధి ఇప్పుడు ఆయన పోయినా కూడా ప్రజాప్రతినిధే. ఈ ఈ రోడ్ నుంచి చాలామంది పోతూ ఉంటారు. ఇందాక కూడా ప్రభుత్వ వాహనం, పోలీస్ వాహనం అది పోయినప్పుడు కూడా తీసుకున్నా, చాలామంది తీసుకున్నా నీతో పాటు.
హ్మ్.
కాకపోతే నువ్వు స్టూడెంట్ కదా, నువ్వు ఇదివరకు కొంత సఫర్ అయి ఉంటావు ఈ రోడ్లో జస్ట్.
యెస్.
కాబట్టి నీ ఫీలింగ్ కూడా అంటే నీ నువ్వు ఏ విధంగా ఇబ్బంది పడుతారో అధికారులకు కావచ్చు, ప్రజాప్రతినిధులకు కానీ తెలిస్తే ఇప్పుడు నువ్వు టీసీ బాగుంటుంది, అది ఏమన్నా నా వంతు ప్రయత్నం చేస్తున్నా, ఈ సమస్య మీకు క్లియర్ అయితే మీలాంటిగా చదువుకునే ఇంకా అమ్మాయిలు చాలామంది ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆ అమ్మాయిలు అంటే
హ్మ్. అవును. ప్లస్ మళ్ళీ స్టూడెంట్స్ గూడా వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు గూడా.
చాలా ఇబ్బంది పడుతున్నారు.
చాలా.
అవును, అంటే ఇప్పుడు మీరు నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, మరి నువ్వు నీ రోడ్డు గురించి పట్టించుకునే అవసరం లేదు కదా.
అంటే ఆ!
నువ్వు వెళ్ళిపోతున్న టీసీ తీసుకొని వెళ్ళిపోతున్నావు, నీకు రోడ్డు గురించి ఇప్పుడు అవసరం లేదు.
కానీ ఫ్రెండ్స్ ఉంటారు. చెల్లెళ్ళుంటారు గదా! వాళ్ళు, వాళ్ళు గూడా ఇబ్బంది పడతారు కదా!
అంటే నువ్వు వెళ్ళిపోయినా కూడా ఓకే, నువ్వు వెళ్ళిపోయినా కూడా నీతో పాటు నీ కింది స్థాయిలో చదువుకునే పిల్లలు, నీ జూనియర్స్ ఇబ్బంది పడొద్దని చెప్పేసి నువ్వు కూడా ఫైట్ చేస్తున్నావు.
వెళ్ళడానికి. నా
ఓకే, thank you రమ్మా, thank you very much.
Thank you sir.
Okay, ఏదైనప్పటికీ కూడా ఇదే రోడ్లో వెళ్తూ ఉన్నారు. ఈ రోడ్డు సరిగా లేక చూడండి ఎంత ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులు కదా. రోడ్ల వాహనదారులు ఎంత ఇబ్బంది పడుతున్నారో చూస్తున్నారు. మహిళలను కూడా ఆ బండ్ల మీద ఎక్కించుకోపోయినప్పుడు మహిళలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ స్థితిని మనం చూస్తున్నాం నేరుగా వీడియోలో. ఇప్పుడు నేను ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక వంద బండ్లు వెళ్ళినాయి. అందులో కొన్నిటిని మాత్రం వీడియో తీయగలిగినాం, ఎందుకంటే ఇక్కడ వచ్చిపోయే వాహనదారులను అడగడం జరుగుతుంది. అన్న, ఈ ఒక అన్న వస్తున్నాడు, ఒకసారి అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే,
అన్న మీ పేరన్నా?
పేరు సతీష్.
సతీష్ అన్న. అన్న మీరు అంటే ఎక్కడి నుంచి వస్తున్నారో తెలుసుకోవచ్చా?
ఇక్కడ గవర్నమెంట్ ఈ గురుకుల హాస్టల్ హాస్టల్ నుంచి వస్తున్నాము.
హాస్టల్ నుండి వస్తారా?
హాస్టల్ పిల్లల్ని పాపని జాయిన్ దింపి వస్తున్నాం.
మీ పాప ఇక్కడ హాస్టల్లో జాయిన్ చేయించు.
హాస్టల్లో జాయిన్ చేయించి.
ఓకేనా. ఏంది ఏంది పరిస్థితి? రోడ్డు మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు? ఎన్ని రోజుల నుంచి ఈ రోడ్డు నుంచి మీరు తిరుగుతున్నారు? ఈ రోడ్డు పరిస్థితి ఇట్లుంది కదా, మీ అసలు మీ దీని మీ అభిప్రాయం చెప్పండి కొంచెం.
ఇది చాలా రోజుల నుంచి ఇట్నే ఉంటుంది. ఈ రోడ్డు అక్కడి వరకు బాగానే ఉంది, ఇటు ఇక్కడ వరకు బ్రిడ్జి పడ్డది, ఇక్కడ వరకు బాగానే ఉంది, అటు అక్కడ నుండి అటు బాగానే ఉంది. ఈ మధ్యలో మాత్రం రోడ్డు అస్తవ్యస్తంగా ఉంది. పోవడానికి రావడానికి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా వర్షం పడితేనైతే ఈ గుంతలు, ఈ నీళ్ళు, ఈ వీటికైతే చాలా ఇబ్బంది ఉన్నది. మరి ఈ రోడ్డు ఎందుకు ఆగిపోయిందా, ఈ కొంచెం బిట్టే ఎందుకు ఆగిపోయిందో, దేనికోసం ఆగిందో కూడా తెలియని పరిస్థితి ఇది. మరి దీన్ని మన లోకల్ ఎమ్మెల్యే గారు దగ్గరలో ఇక్కడ రామగుండం ఏరియా, మరి సార్ కొంచెం దీని మీద దృష్టి ఉంచుకొని ఈ ఇది అసలు సమస్య ఏంటో తెలుసుకొని కొంచెం ఈ రోడ్డును కొంచెం బాగా చేస్తే రావడానికి పోవడానికైనా, ఇటు ఇంకా చివరన కొన్ని గ్రామాలు ఉన్నాయి, వాటి వాటి గ్రామాలకు కూడా ఇదే దారి కూడా వాడుకుంటున్నారు. కాబట్టి ప్రజలకు కానీ పిల్లలకు రావడం పోవడం కానీ ఇలా ఈ రోడ్డు ఈ కొంచెం అయితే ఎవరికి ఇబ్బంది లేకుండా బాగుంటుందని మా అభిప్రాయం.
ఓకేనా, thank you అన్న. టీవీ ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని రామగుండం పట్టణం మన రైల్వే స్టేషన్ వస్తున్న దారిలో ఫ్లైఓవర్, గతంలో ఫ్లైఓవర్ నిర్మించారు. ఆ ఫ్లైఓవర్ నుంచి పక్కన రైట్ సైడ్ తీసుకుంటే ఆ రైట్ సైడ్ నుంచి సర్వీస్ రోడ్లో ఇది ఈద్గా ఉన్న ప్రాంతం. ఈద్గా నుంచి మొదలు పెట్టు మొదలుకొని అక్కడ హాస్టల్ కొంచెం ముందు వరకు ఒక హండ్రెడ్ మీటర్ ముందు వరకు హాస్టల్ వరకు రోడ్డు అధ్వాన పరిస్థితిలో ఉంది. ఇది మరి ఏ కారణంగా కావట్లేదో తెలియట్లేదు. హాస్టల్ మొదలయ్యి ఆ నిర్మించి పది సంవత్సరాలు కావస్తుంది. అయినప్పటికీ కూడా ఈ ఈ రోడ్లో ఈ రూట్లో రోడ్డు వేయలేదు. ఆ హాస్టల్ కాకుండా హాస్టల్ పక్కన ఐటీఐ కూడా నిర్మించారు. ఐటీఐ కూడా ఇక్కడికే తరలి వచ్చింది. ఇదివరకు రామగుండం టౌన్ పట్టణంలో ఏ ఫోర్ రోజు దగ్గర ఐటీఐ ఉండే, ఇప్పుడు ఐటీఐ కూడా ఇక్కడికే మారింది. ఐటీఐలో కూడా బాలురు ఉన్నారు, బాలికలు ఉన్నారు. ఇప్పుడు ఈ ఈ గర్ల్స్ కాలేజ్, ఈ కాలేజ్ వచ్చేసి మన ఈ గురుకుల హాస్టల్ వచ్చేసి కంప్లీట్గా విద్యార్థినులు అంటే అమ్మాయిలది. ఈ కాలేజీ స్కూలు కాలేజీ అమ్మాయిలది. ఈ నిత్యము ఈ మార్గంలో వాళ్ళ పేరెంట్స్ అమ్మాయిలు కూడా ప్రయాణిస్తూ ఉంటారు, కాలినడకన ప్రయాణిస్తూ ఉంటారు. నానా ఇబ్బందులు పడుతుర్రు. మనం ఇదివరకు వీడియోలో తీసినాం కొన్ని మహిళలు ఏ విధంగా ఆ నీళ్ళలో నడిచినప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు. మరి ఎందుకు ఈ ప్రజాప్రతినిధులకు ఈ రోడ్డు కనబడట్లేదు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు పోవట్లేదు అని చెప్పేసి మార్గం నుంచి మరి ఈ రోడ్డును పట్టించుకోవట్లేదా? ఏదో కొన్ని కారణాలు చెప్తుర్రు, ఏదో కొంత ఏదో వ్యవస్థ ఏదో వ్యవస్థను ఈ రోడ్డును ఆపుతుంది అంటారు. చాలా మనము కట్టడాలు కానీ చాలా నిర్మాణాలు కానీ మనం చూసినాము. ప్రభు ప్రజలకు ఇబ్బంది పడిన ఏదైనా కూడా ప్రజాప్రతినిధులు ప్రభుత్వము చొరవ తీసుకుంటే ఖచ్చితంగా దీన్ని ఈ ప్రాబ్లం సాల్వ్ చేయవచ్చు. ఎందుకు దీన్ని ఈ రోడ్డును ఎందుకు రాజకీయ కోణంలో దీన్ని తీసుకొని రాజకీయం చేస్తూ దీన్ని ఎందుకు పబ్బం గడుపుతున్నారో అర్థం కావట్లేదు. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అటు పిల్లలుగా హాస్టల్ పిల్లలే కావచ్చు, కాలే ఐటీఐకి సంబంధించిన విద్యార్థులు కావచ్చు, ఇబ్బంది పడడం కాకుండా ఈ రోడ్లో ఇరవై గ్రామాల ప్రజలు, అంతర్గాం మండలంలో ఇరవై గ్రామాల ప్రజలు కూడా ఈ రోడ్లో ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఈ మహిళలను ఎక్కించుకొని వాళ్ళ ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళ భర్తలు, భార్య భర్తలు వెళ్తున్న క్రమంలో కొంతమంది ఎమర్జెన్సీలో వెళ్ళే వాళ్ళు ఉన్నారు. మహిళలు, గర్భిణీ స్త్రీలు అక్కడ ఎమర్జెన్సీ వాళ్ళకి ఏదైనా పురిటి నొప్పులు వచ్చినప్పుడు గేట్ నుంచి వెళ్తే లేట్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ రోడ్ను ఎంచుకొని కూడా ఈ ఈ మార్గంలో వస్తున్నప్పుడు ఆ ఈ రోడ్ ఇంత అధ్వాన పరిస్థితిలో ఉంటే ఆ మహిళ ఎంత ఇబ్బంది పడుతుందో ఒకసారి ఆలోచించండి. అంబులెన్స్ కూడా పిలుద్దామన్నా కూడా రాని పరిస్థితి. అంబులెన్స్ వాళ్ళు కూడా ఏమంటారు అంటే ఈ రోడ్లో మేము రాలేము, వస్తే గేట్ నుంచి వస్తాం, టైం పడుతుంది ఆగండి, లేదు అంటే మీరు ఆ రోడ్డు వరకు తీసుకురండి, అక్కడి నుంచి మేము పికప్ చేసుకుంటామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు ప్రజల కోసము ఆలోచించండి. ఈ ఇరవై గ్రామాల ప్రజలు ఈ రోడ్ నుంచి వెళ్తున్నారు కాబట్టి ఈ రోడ్ను కొంచెం ఇంత ఈ చిన్న బిట్టు, ఈ చిన్న ముక్కును క్లోజ్ చేసి ప్రయాణికులకు సౌకర్యంగా ఈ రోడ్ను నిర్మిస్తారని చెప్పేసి స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా మా LUCKY TV channel ద్వారా కూడా ప్రజాప్రతినిధులకు ఒక్కటే రిక్వెస్ట్, ప్రజాపాలన అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటూ వస్తుంది. ప్రజాపాలన అన్నప్పుడు ప్రజల ఇబ్బంది జరిగితే ఎక్కడ జరిగితే అక్కడ మీరు పట్టించుకొని ఆ సమస్యను సాల్వ్ చేసే దిశగా మీరు మీ ప్రభుత్వం పనిచేస్తా అని చెప్పేసి కూడా మా ఛానల్ భావిస్తుంది. దయచేసి ఇక్కడ ఉన్న ప్రజలకు, ఈ విద్యార్థినులకు, ఇప్పుడు నా నేను తీసే నేను చెప్పే వీడియో కూడా తీసేది ఈ గురుకుల పాఠశాలకు సంబంధించిన ఒక అమ్మాయి. నాకు ఇక్కడ ఈ దారిలో ఎవరు లేరు కాబట్టి ఈ వీడియో తీయడానికి ఆ అమ్మాయి ఈ ఈ సమస్యను తీసుకొని ఈ సమస్యను సాల్వ్ కావాలనే ఉద్దేశంతో నేను మాట్లాడతామ్మా, నా చిన్న వీడియో తీయమంటే, అమ్మ మీ పేరేం పేరా?
సాహితీ.
సాహితీ అనే అమ్మాయి, సెకండ్ ఇయర్ అమ్మాయి, నాకు హెల్ప్ చేసి నాకు ఇక్కడ సహకరించి నా వీడియో తీస్తుంది. ఓకే, thank you అమ్మ, నీ వంతు కూడా పాలు పంచుకొని ఈ వీడియో తీసి నాకు సహకరించిన మా మా ఛానల్ సహకరించినందుకు సాహితీ కూడా ధన్యవాదాలు.